హైదరాబాద్ లో వరుస చోరీలు కలకలం రేపుతున్నాయి. కూకట్పల్లిలోని హౌసింగ్ బోర్డు కాలనీలో రాబరీ చేశారు దుండగులు. వృద్ధులను బెదిరించి రెండు లక్షల రూపాయల నగదు, బంగారాన్ని అపహరించారు. ఘటనపై కేపీహెచ్పీ పీఎస్ లో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
రాడ్లు గుచ్చుకుని గుణపాలతోటి కొట్టినట్టే.
ముగ్గురు అన్నోన్ అఫెండర్స్ అండి. ఆ, వాళ్ళు స్క్రూ డ్రైవర్స్, మళ్ళీ ఒక డోర్ ను బ్రేక్ చేసి ఇప్పుడు పంచర్ చేసే రాడ్ ఒకటి ఉంటుంది కదండి, ఆ టైప్ రాడ్ తీసుకుని వాళ్ళు ఇక్కడ నాగేశ్వరరావు గారు అని చెప్పి, వారి వైఫ్ సరస్వతి అని చెప్పి, వాళ్ళిద్దరు ఓల్డ్ ఏజ్ పీపుల్ అండి, పెన్షనర్స్. వాళ్ళు కూడా అప్రాక్సిమేట్లీ వాళ్ళ ఏజ్ ఎయిటీ నైన్ ఇయర్స్ పెద్ద మనిషి ఉంటుంది, ఎయిటీ ఇయర్స్ లేడీ పెద్ద మనిషి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో రాత్రి రాడ్లు పెట్టుకొని లోపలికి ఎంట్రీ అయ్యింది. ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళను ఆ పెద్ద మనుషులు ఇద్దరిని బెదిరించి వారి దగ్గర ఆ మెడలో ఉన్న మంగళ మంగళసూత్రం దాదాపుగా అప్రాక్సిమేట్లీ త్రీ టు ఫోర్ తులాస్ ఉంటుందని చెప్తున్నది. ఇంట్లో ఉన్న ఈ డబ్బు, ఈ బంగారం తీసుకొని పారిపోయినట్టు తెలుస్తున్నది. వీళ్ళ గురించి వెరిఫై చేస్తున్నాం అండి. అదే క్రమంలో వాళ్ళ ఇంట్లో అఫెన్స్ చేసిన తర్వాత పక్కింట్లో ఉన్న రెడ్డి గారు అని ఉంటారు, వారింట్లో కూడా అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేసిందండి. లోపలికి పోయే ప్రయత్నం చేస్తే వాళ్ళ పాప అప్పటికి చదువుకొని ఉంటుంది, చదువుకుంటుంది. ఆ అమ్మాయి లేచి ఆ, అరచ అరవడం, వాళ్ళ పేరెంట్స్ కూడా మేల్కొల్పడం జరిగింది. ఈ లోపల వాళ్ళు కూడా అందరూ వచ్చి వాళ్ళు పెద్ద ఎత్తున అరుచుకుంటూ హండ్రెడ్ డయల్ కాల్ చేస్తామంటే భయపడి అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుంది. మా టీమ్స్ కూడా మొత్తం ఇక్కడికి వచ్చినాయండి. సిసిఎస్ టీం వచ్చింది అండ్ ఎస్ఓటీ వాళ్ళు కూడా వచ్చారు, క్లూస్ టీమ్ కూడా వచ్చినాయండి. వెరిఫై చేస్తున్నామండి, ఎవరు ఇంకా తనని దాన్ని వెరిఫై చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినాక సమర్పిస్తాం.